శ్రీరామః సకలేశ్వరో మమ పితా మాతా చ సీతా మమ భ్రాతా బ్రహ్మసఖా ప్రభంజనసుతః పత్నిః విరక్తిః ప్రియా విశ్వామిత్ర విభీషణాదివసినో మిత్రాదిబోధసుతో భక్తిః శ్రీహరిసంగతారతిసుఖం వైకుంఠమస్మద్దత్పదం. తాత్పర్యము: సర్వేశ్వరుడైన రాముడు నా తండ్రి, సీత నా తల్లి, బ్రహ్మకు స్నేహితుడైన ఆంజనేయుడు నా సోదరుడు, విరక్తి నా భార్య, విశ్వామిత్ర విభీషణు మొదలగు ఇంద్రియ నిగ్రహము గలవారు నా మిత్రులు, జ్ఞానము నా కొడుకు, హరిపాద పద్మముయందు భక్తియే సంయోగ సుఖము, వైకుంఠము నాకు నివాస స్థానము. రామస్వామియే తండ్రి తల్లియల గోత్రజాత సుగ్రీవ విశ్వామిత్రఖ్యా విభీషణాదుల మితుల్ సద్బోధపుత్రుండ సద్భామారత్నము శాంతిమిత్రుడు జగత్ప్రాణాత్ముండచ్యుతం ప్రేమ శక్తి సుఖంబు మస్తధనమై పెంపొందు వైకుంఠమున్. శ్రీరామ మల పుండరీకం నయనా శ్రీరామ సీతాపతే గోవింద అచ్యుత నందనందన ముకుంద ఆనంద దామోదర విష్ణు రాఘవ వాసుదేవ నృహరే దేవౌఘ చూడామణే సంసారార్ణవకర్ణ ధారక హరే కృష్ణాయ తుభ్యం నమః. నిర్మలమైనట్టి పద్మముల వంటి నేత్రములు గలవాడా, కాంతి చేత మనోహరుడైన వాడా, సీతకు పెనిమిటి అయిన వాడా, గోవింద అచ్యుత నందునకు కుమారుడై కృష్ణ రూపమొందినవాడా, ముకుంద ఆనంద స్వరూప దామోదర వ్యాప్తరూపుడా, రాఘవ వాసుదేవ నృసింహరూప దేవస్వరూపుడా, సంసార సముద్రమును ఓడ నడుపువాడా, పాప సంహారకుడా, ఓ శ్రీరామ కృష్ణావతారుడైన నీకు నమస్కారము. ధీరాగేసర నందనందన హరి దేవౌఘ చూడామణి ఘోర గౌగరహర ముకుంద నృహరి గోవింద శ్రీకృష్ణ సంసారాంభోనిధి కర్ణధార కమలాక్ష సౌరీ దామోదర శ్రీరామాచ్యుత జానకీ రమణ నిన్ సేవింతు నిష్టాప్తికిన్. రామం లక్షణ పూర్వజం రఘువరం సీతాపతిం సుందరం.